నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్, హ్యాపీ life coach, ఇంకా యోగా ట్రైనర్ మరియు ఎంతో వందల మందికి శిక్షణ ఇస్తూ ఒక ఇన్స్టిట్యూట్ని రన్ చేస్తున్న ఒక మహిళామణి మనతో పాటు ఉన్నారు. ఆమె ఎవరో కాదు, హరిణి మేడం. నమస్కారం మేడం.
నమస్తే.
న్యూమరాలజీ స్పెషలిస్ట్, ఇంకా లై happy life coach, yoga trainer, ఇవన్నీ ఎలా రన్ చేయగలుగుతున్నారు? అంటే మీ మీకు సపోర్టివ్ ఇంట్లో నుండా, లేకపోతే మీరు ఎలా మోటివేట్ అయ్యారు? మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
నా ఇన్స్పిరేషన్ నిజంగా వీళ్ళకి ఉపయోగపడుతుందంటే చెప్తాను. నేను జనరల్గా ఒక హౌస్ వైఫ్గా ఉండాలి, చిన్నప్పుడే నాకు మ్యారేజ్ సెటిల్ అయిపోతుంది అన్నారు. మ్యారేజ్ చిన్నప్పుడే మ్యారేజ్ సెటిల్ అయిపోయింది నాకు. పలానా వ్యక్తితో మా హస్బెండ్ అని చెప్పి చిన్నప్పుడు ఊహ తెలిసినప్పటి నుంచే వాళ్ళు అంటా ఉంటే ఓకే వాళ్ళ మ్యారేజ్. నేను మా గ్రాండ్ పేరెంట్స్ దగ్గర పెరిగాను. గ్రాండ్ మనం ఎప్పుడైతే పెరిగిన వాతావరణం ఉంటుందో అది మన మీద బాగా ప్రభావం చూపిస్తాం. నేనేమనుకున్నా, నేను కూడా మ్యారేజ్ అయిపోతే అలా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి వంట వండి పెట్టాలి, మనకి ఎవరైనా పిల్లలు ఉంటే అంటే తెలిసే తెలియని వయసు వయసులోనే వాళ్ళు ఏదైతే ఉందో చూసుకుని వాళ్ళు ఎలా ఉన్నారో మనం కూడా అదే విధంగా అనుకరించటం కదా. ఇప్పుడు కూడా మన పిల్లల్ని మనం అనుకరిస్తూ ఉంటారు. అలాగే నేను అక్కడికి వెళ్ళి చెయ్యాలి, ఓహో ఇక్కడ పేయింగ్ గెస్ట్గా ఉన్నాను అంటే నాకు ఎలా అంటే ఆ ఏజ్లోనే అలా ఉండేది.
ఓకే
అంటే నాది ఇది నా ఇల్లు కాదు, నేను అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ ఆశ పెంచుకోకూడదు, ఇక్కడ ఎక్కువ ఎఫెక్షన్ ఉంచుకోకూడదు, నా ఇంటికి వెళ్ళి నేను చేసుకోవాలని చెప్పి ఇంట్లో వాళ్ళు ఎవరైతే చెప్తే అది చేస్తూ ఉండేదాన్ని. చదువుకోవడం అయితే చాలా తక్కువే, నిజం చెప్పాలంటే టెన్త్ క్లాస్ వరకు నేను అంత బాగా ఏం చదవలేదు. ఏదో నామకే వాస్తే చదవాలి కాబట్టి చదవాలి. అంటే నాకు పెళ్ళి కుదిరిపోయింది, పెళ్ళి అయిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, నాకు ఈ చదువు ఇవన్నీ ఎందుకు అని కూడా నేను చదువుని చాలా నెగ్లెక్ట్ చేశాను. మా పేరెంట్స్ కూడా టీచర్స్ అయ్యి ఉన్నారు. వాళ్ళు టీచర్స్ కానీ ఎప్పుడు కూడా పలానా వ్యక్తితో మ్యారేజీ, పలానా అబ్బాయి మ్యారేజీ, పలానా ఎక్కడికి వచ్చినా ఇలాంటి మాటలే మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
ఓకే
అలా మాట్లాడుతున్నప్పుడు నా పర్పస్ ఏంటి, ఆ చిన్న ఏజ్లో మ్యారేజ్ అవ్వాలి, అక్కడికి వెళ్ళాలి, చేయాలి. ఇక కట్ చేస్తే నాకు మ్యారేజ్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ బిజినెస్ ఉమెన్ అవ్వాలి అన్నారు.
ఓకే అంటే మీ ఇన్స్పిరేషనల్ మీ హస్బెండ్ అంటారా?
అంటే మాకు ఒక బిజినెస్ ఉంది, మా హస్బెండే. అంటే జనరల్గా అక్కడ ఇన్స్పిరేషన్ అంటాం అంటే కూడా ఈ రోజు నేను ఉన్నాను, చేశాను, ఈ పొజిషన్లోకి వచ్చా అంటే సపోర్టు కంటే కూడా ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా ఎదగాలి అని మనలో ఉన్న కొన్ని లోపాలైనా ఏవైనా కూడా వాళ్ళకే తెలుస్తుంది.
సపోర్టే.
మనం అనుకున్న రంగాల్లో ఫస్ట్లో సపోర్ట్ చేసినా చేయకపోయినా కూడా మాకేం ఇంట్లో ఎవరు మా హస్బెండ్ అయినా కానీ పేరెంట్స్ అయినా కానీ నేను అనుకున్న రంగాల్లో వెళ్ళటానికి ఎప్పుడూ సపోర్ట్ చేయలేదు. కానీ వాళ్ళకి ఏంటి, ఇక్కడ నేను హౌస్ వైఫ్గా ఉండాలన్నప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత బిజినెస్ అని చెప్పారు. అంటే ఇంట్లో వాళ్ళు ఏది చెప్తే అది చెయ్యాలి, హస్బెండ్ ఏది చెప్తే అది చేయాలన్నప్పుడు అట్లా ఆయనకి బిజినెస్ నచ్చింది కాబట్టి మా బిజినెస్ డెవలప్ చేసుకోవాలి కాబట్టి బిజినెస్ ఉమెన్గా మారిపోయాను. ఆ తర్వాత ఎవరైతే చెప్తే అది, అంటే జాబ్కి వెళ్ళమంటే జాబ్కి వెళ్ళటం, అలా ఎవరైతే చెప్పినా కూడా ప్రొఫెషన్ని మార్చుకుంటూ వచ్చా.
ఓకే
కానీ నాకేమనిపించేది, ఒక బ్యూటీషియన్ అయితే బాగుండు,
ఓకే ఓకే.
అంటే ఏ పని చేసినా కూడా దాంట్లో తృప్తి ఉండాలి. ఏదో డబ్బుల కోసం పని చేయాలి అనేది కాకుండా దాంట్లో సాటిస్ఫాక్షన్ ఉండాలి ఒక లైఫ్లో.
అవును. సాటిస్ఫాక్షన్.
ఇప్పుడు నేను అక్కడ స్టూడెంట్స్ దగ్గరికి వచ్చేసరికి స్టూడెంట్స్ వచ్చినప్పుడు ఎంతోమందికి దాన్ని ప్రేమతో వాళ్ళ లైఫ్లో కెరియర్లో మార్చుకోవడానికి లాట్ ఆఫ్ స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు.
అవును.
వాళ్ళందరికీ నేను ప్రతిదీ ప్రేమగా నేర్పించేదాన్ని. అది అయిపోయిన తర్వాత కూడా ఆ జాబ్కి వెళ్ళాలి ఇవన్నీ చేసినప్పుడు అందరినీ అంటే మనం ఒక మనిషిని అందంగా తీర్చిదిద్దగలిగి ఉన్నప్పుడు నాకు బ్యూటీషియన్ ప్రొఫెషన్ అనేది చాలా బాగా అనిపించేది. అన్నప్పుడు ఏంటి బ్యూటీషియన్ ప్రొఫెషన్ అదెందుకు చేస్తావు, వాళ్ళకి ఇంత బాగా చదువుకొని నువ్వు వాళ్ళది నేను ఒప్పుకోనంటే సరే ఓకే. తర్వాత ఇంకేదో చేద్దాం అనుకున్నా, దానికి వద్దన్నారు. తర్వాత అన్నీ చేసుకుని నేను ఒక మంచి, నాకు ఏదైనా సరే చిన్నప్పటి నుంచి ఏంటి అంటే ఒకటే బాగా అనిప మనకి ఏది కావాలో పక్క వాళ్ళకి అదే కావాలి. ప్రతి మనిషికి కూడా ఆరోగ్యం, ఆనందం, మన గుర్తింపు, మనశ్శాంతి, మన ఇంట్లో రిలేషన్షిప్ బాగుండాలి. అంటే హెల్త్, కెరీర్, రిలేషన్, మనీ, ఈ రకంగా బాగుంటేనే మనం ఏదైనా కూడా సాధించగలుగుతాం. నాకు అంటే మనకేం కావాలో పక్క వాడికి అదే. జీసస్ ఏం చెప్తారు, తన వాళ్ళే పొరుగు వారిని ప్రేమించు. కృష్ణుడైనా అదే చెప్పారు, జీసస్ అయినా ఏ భగవంతుడు చూసినా కూడా మనకి ఏదైతే కావాలో పక్క వాళ్ళకి అదే కావాలి.
అవును.
సో అన్నిట్లో ప్రభావం చూపించేది ఆరోగ్యం, అనారోగ్యం. అట్లా కొన్ని కారణాల వల్ల మా ఇంట్లో మా బాబుకి హెల్త్ బాగోక ఇట్లా కొంతమంది బాగోనప్పుడు నా హెల్త్ మంచిగా అయిపోతే నాకు ఏదైనా ఒకటి మంచి జరిగింది, మంచి తెలిసింది అంటే పది మందికి చెప్పడం అలవాటు. సో దాంట్లో నా పిల్లలకి నాకు అర్థమైంది ఏంటి, మనం ఒక ఆడదానిగా ఉండాలంటే ఫస్ట్ మనం ఫిట్గా ఉండాలి. ఎట్ the same time మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ని ఆరోగ్యంగా మనం చూసుకోగలిగితే అదే మనం ఎంత సంపాదించుకున్నా ఏం చేసినా అదే. ఎందుకంటే నలభై ఏళ్ళ వరకు మనం బాగా కష్టపడతాం, సంపాదిస్తాం, చేస్తాం. తీరా సంపాదించిన తర్వాత జీవితకాలం హాస్పిటల్లో పోస్తాం, ఇంకెక్కడ మనం సుఖం పడేది?
అవును.
అంటే టైం లేదు, మనీ లేదు, ఎనర్జీ లేదు. అలాంటప్పుడు నేను ఆ న్యూట్రిషన్ కోర్స్ చేశాను. ఎందుకు ఎందుకు చేశాను? ఏది చేసినా ఇందులో ఇప్పటి వరకు ఏ ప్రొఫెషన్ ఎంచుకున్నా నా కోసం, నా ఫ్యామిలీ మెంబర్స్ కోసం తప్ప నేను ఏదో బిజినెస్ చేయాలి, ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో నేను ఏది చేయలే.
ఓకే.
ఎందుకంటే నాకు మెయిన్ ఫ్యామిలీ అంటే అందరికీ ఫ్యామిలీనే ఇంపార్టెంట్. కాకపోతే ఆ చిన్నప్పటి నుంచి ఆ కుటుంబం, ఉమ్మడి కుటుంబం, ఫ్యామిలీ నన్ను చూసి ఏది చేసినా నేను ఒకదాన్ని బాగుంటే చాలు. మేము అంటే నాలుగు నా మా మా హస్బెండ్ చెప్పేవాళ్ళు ఇలా ఉండాలి, అలా ఉండాలి అంటే ఏమీ తెలియని నాకు ఇన్స్టిట్యూట్లో ఉండటం కావచ్చు, బయట వాళ్ళతో మాట్లాడటం కావచ్చు, ఒక బిజినెస్ చేయటంలో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు ఏది చేసినా ఆలోచించి చేయకు, ఇలా వెళ్ళు, ఇలా చెయ్యు, నువ్వు కరెక్ట్ అని. అంటే చాలా చిన్నప్పుడు కొంచెం డిగ్రీ ఫస్ట్ ఇయర్లో అంటే చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయిపోవడం వల్ల ఆయన ప్రతిదీ చెప్పినప్పుడు నాకు బాగా గైడ్ చేసేవాళ్ళు. ఆయన ఎక్కువ మాట్లాడకపోయినా ఒక్కొక్క మాట చెప్పింది చాలా వాల్యుబుల్గా ఉండేది. ఆ చెప్పుకుంటూ చేసుకుంటూ ప్రతి చోట ఉన్నా. ఈ ఎప్పుడైతే ఈ న్యూట్రిషన్ ప్రొఫెషన్ ఎంచుకున్నానో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి యాక్సెప్టెన్సీ లేదు.
ఓకే.
అంటే ఇప్పుడు ఏమన్నా ఏమంటారు, మనం జాబ్ చేయాలి, బాగా చదువుకోవాలి, చదువుకున్న తర్వాత జాబ్ చేయాలి, జాబ్ చేసి మనం ఒక మంచి డబ్బులు సంపాదించుకోవాలి, మన పిల్లల్ని చదువుకోవాలి, ఇదే ఉంటుంది.
ఓకే.
నాకు అట్లా ఉండదు. చిన్నప్పటి నుంచి ఇది కాకుండా ఏదో ఉంది లైఫ్. ఎంతసేపు జాబు, పిల్లలు, మళ్ళీ మ్యారేజ్ చేయటము, మళ్ళీ ఇదే సర్కిల్. అంటే మనం ఏం చేస్తాం, పుడతాం, పెరుగుతాం, మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటాం, పిల్లలు అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని పెంచుతాం, ఇంతకు మించి ఇంకా ఏ సర్కిల్ ఉండదు. నాకు ఆ చిన్నప్పటి నుంచి ఇది ఒక క్వశ్చన్, ఇది కాదు ఇంకేదో లైఫ్ ఉంటుంది.
ఏదో సాధించాలి ఇంకా.
ఆ లైఫ్ ఆ ఈ సర్కిల్ కాకుండా ఇంకేదో ఉంది అడిగినప్పుడు ఇంట్లో పేరెంట్స్ని అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, మా హస్బెండ్ అడిగితే కూడా ఇదేనా సినిమాటిక్ లైఫా, ఎప్పుడు చూసినా ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతావు ఏంటంటే గమ్మున ఉన్న తర్వాత నాకు అందుట్లో ఎదుటి వాళ్ళకి మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో ఆ హెల్త్, వెల్త్, కెరీర్ మనకి ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి మనం ఏది కూడా ఇచ్చి సాటిస్ఫై చేయలేం.
అవును, సాటిస్ఫై చేయలేదు.
ఒక మనిషిని మనం ఎప్పుడు కూడా సాటిస్ఫై చేయలేము. ఏది అంటే డబ్బులు ఇచ్చి సాటిస్ఫై చేయలేము, ఏది జాబ్ ఇచ్చి సాటిస్ఫై చేయలేము, ఏది ఇచ్చినా కూడా తృప్తి ఉండదు. మనం మహా అయితే చేయగలిగేది ఒక మంచిగా ప్రేమగా ఒక మాట్లాడే ఒక మాట, కడుపు నిండా మనం ప్రేమగా ఆప్యాయతగా పెట్టే ఒక ముద్ద.
ఓకే.
అంటే మన టీ ఇవ్వండి, మంచినీళ్ళు ఇవ్వండి, భోజనం పెట్టని, ఈ రెండు చాలు అనిపించేలాగా మనిషికి ఈ రోజుల్లో ఇవి లేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే ప్రే డబ్బు ఆస్తి ఉండొచ్చు, తినడానికి ఉండొచ్చు, కానీ ప్రేమగా మాట్లాడే మనిషి లేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు లేక.
అవును.
అది చిన్నప్పటి నుంచి చూసిన వాతావరణంలో ఒక మనిషికి మనం ఇవ్వగలిగింది ఒక ప్రేమ. ఆ ప్రేమని మనం ప్రపంచవ్యాప్తంగా మనం ఆ ప్రేమ అంటే అందరూ ప్రేమ అనుకుంటే ఏమనుకుంటారు, ఇక్కడ లవ్ అంటే ఓన్లీ లవర్స్ మధ్య ఉండే లవ్వే అనుకుంటారు. కానీ భగవంతుడి తత్వంలో కూడిన ఆ ప్రేమని ప్రతి ఒక్క మనిషిలో భగవ భగవంతుడే ఉంటాడు. ఆ భగవత్ ప్రేమ ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్కలాగా అందరిలో ఉండేది ఆ హృదయమే. అందరికీ ఆ ప్రేమని ఏ విధంగా పంచొచ్చు, ఆరోగ్యపరంగా పంచొచ్చు. ఇప్పుడు నా హెల్త్ బాగా అయినప్పుడు పది మందికి మనం ఇచ్చి మన చేతిలో నుంచి డబ్బులు ఇవ్వలేకపోయినా కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేస్తే చేయొచ్చు కదా అన్నప్పుడు నేను ఆ న్యూట్రిషన్ ప్రొఫెషన్ స్టార్ట్ చేసినప్పుడు చాలా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. ఎందుకు ఇంట్లో ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు, అంటే డిఫరెంట్ ప్రొఫెషన్కి వెళ్ళిపోయా. బ్యూటిషియన్ అంటే వద్దన్నారు, ఇదంటే వద్దన్నారు. కాకపోతే ఏంటంటే మనకి ఒకటి మనకి బాగుంది, ఎదుటి వాళ్ళకి బాగుంది అన్నప్పుడు నేను వదిలిపెట్టలేను. అట్లా నాకు సర్కిల్ ఎక్కువ, ఇంట్లో రిలేటివ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, రిలేటివ్ బాగా సర్కిల్ ఎక్కువ. దాదాపు నా చుట్టూనే రెండు వందల మంది మూడు వందల మంది ఉంటారు ఎప్పుడూ కూడా.
ఓకే.
ఈ రెండు వందల మంది మూడు వందల మంది ఎప్పుడు చూసినా ఎంత సంపాదించావు, ఏం చేసావు, నువ్వు ఎంతవరకు వచ్చావు, ఏ కేటగిరీకి వెళ్ళావు, అసలు ఈ నాకు అర్థమయ్యేది కాదనమాట. ఎప్పుడూ డీమోటివేషన్. మనకి ఎందుకు, మన చిన్నప్పటి నుంచి పుట్టామో పెరిగామో, ఫ్యామిలీ యొక్క సపోర్ట్ ఉంటే చాలు, ఆ ఫ్యామిలీలో ఆనందం ఉంటే చాలు అని చెప్పి మనం అంతా లైఫ్ పక్కకు పెట్టేసాం. చాలా రకాలుగా నేను డిమోటివేట్ అయిపోయి అన్ని రకాలకి వెళ్ళిపోయి చాలా రోజులు ఇంట్లో ఉండిపోయి అసలు నేను ఏం చేయను, ఏం అవసరం లేదు నాకు అన్నట్లు ఉండిపోయిన తర్వాత మళ్ళీ నాకే అనిపించింది, మన పిల్లలకి ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నాం, మనం ఇట్లా ఉండటం కాదు, మన లైఫ్ ఇది కాదు, మళ్ళీ బయటకు రావాలని కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎన్నో చోట్లకి వెళ్ళా. నన్ను నేను మా నార్మల్ చేసుకోవాలి, మళ్ళీ బయట వర్క్లోకి రావాలి, ఎన్నో రకాలుగా వెళ్ళినప్పుడు ఎంత అమౌంట్ ఖర్చు పెట్టినా కానీ బయట ఎవరూ కూడా మనల్ని పట్టుకోరు.
ఎంతసేపు వాళ్ళు సక్సెస్ అయ్యే వాళ్ళని ఉంటారు కానీ సక్సెస్ కాని వాళ్ళని పట్టుకోరు. మళ్ళీ మన లోపల ఎప్పుడైతే మన సెల్ఫ్కి, ఎందుకు ఇది ఎంత నేను చెప్తున్నానంటే చాలామంది లేడీస్ బయట ఇలాగ నా దగ్గరికి వచ్చే ప్రతి ఒక్క క్లయింట్లు ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ నేను ఈ ప్రొఫెషన్ స్టార్ట్ చేశాక thousand to fifteen hundred members అందరూ చాలామంది లేడీసే వచ్చారు నాకు క్లయింట్స్. వాళ్ళందరూ కూడా ఎంతసేపు నేను స్టూడెంట్స్ పరంగా చూడనివ్వండి, నా ఇన్స్టిట్యూట్ రంగంలో నేను ఆల్మోస్ట్ పదివేల మందికి ట్రైన్ చేశాను. అక్కడ చూసినా బయట చూసినా, ఇప్పుడు నేను ఈ ప్రొఫెషన్లో వచ్చిన తర్వాత పర్టికులర్గా కౌన్సిలింగ్ ప్రొఫెషన్లోకి వచ్చిన తర్వాత అయినా న్యూమరాలజీలోకి వచ్చినా ఎవరు వచ్చినా కూడా ప్రేమ లేదనో, రిలేషన్షిప్లో ప్రాబ్లం అనో, సపోర్ట్ లేదనో, లేకపోతే ఇంకొక డబ్బు లేదనో, నా దగ్గర టాలెంట్ లేదనో, నేను అందంగా లేననో, లేదంటే పొట్టిగా ఉన్నాననో, నాకు సరైన నైపుణ్యం లేదనో, ఇలా ఏదో ఒకటి వాళ్ళకి గిల్ట్ పెట్టుకొని, లేదంటే ఒకవేళ వాళ్ళని బై మిస్టేక్ ఏదైనా చేసి చేయకుండా ఒక మిస్టేక్ చేసే దానివల్ల, ఇలా అనేక కారణాల వల్ల వాళ్ళలో ఉన్న పొటెన్షియల్ని మర్చిపోయి డీమోటివేట్ అయిపోయి ఒకళ్ళ ఆమోదం కోసమో ఎవరో సపోర్ట్ చేస్తారో ఏదో ఉంటే అని వాళ్ళని వాళ్ళని డీ అసహించుకుంటూ తిట్టుకుంటూ చేస్తూ జీవితాన్ని వెలగక్కుతూ ఎంతోమంది బాధలు పడుతున్నారు. ఆ బాధలు పడుతున్న వాళ్ళకి ఒకటే చెప్తాను నేను, భగవంతుడు మనకి ఇచ్చిన జన్మ, మానవ జన్మ చాలా అద్భుతమైనది. అందుట్లో మన పాత్ర మనం పూర్తిగా నిర్వర్తిస్తూ మనకి ఇచ్చిన తల్లిగా, భార్యగా, చెల్లిగా అన్నీ చేస్తూ ఫస్ట్ మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మీరు పొట్టుగా ఉన్నా, లావుగా ఉన్నా, ఏ డబ్బున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా, సపోర్ట్ చేసినా చేయకపోయినా అన్నిటినీ మీరు ప్రతిదీ యాక్సెప్ట్ చేసి, ఒకవేళ ఏదైనా చేయకూడని మిస్టేక్ ఏమైనా చేసినా, ఎనీథింగ్ ఏది జరిగినా కూడా అయిపోయింది ఏదో అయిపోయింది, మనం మార్చుకోలేము. మీరు హ్యాపీగా ఉండి సంతోషంగా ఉండి మిమ్మల్ని మీరు ప్రేమించుకుని అసలు నాకేం కావాలి, నేను ఎక్కడున్నాను, నేను పుట్టినప్పుడు నాకేముంది, నేను ఇప్పుడు ఇవన్నీ చేయకపోయినా కూడా ఇప్పుడున్న దాంట్లో నాకున్న టైంని నేను యూటిలైజ్ చేసుకుని నాలో ఉన్న పొటెన్షియల్ బయటకు తీసుకురాగలను. ముందు మీరు మీరు యాక్సెప్ట్ చేసుకుని మీరు ఒప్పుకొని మీకు నిలబడితేనే కదా పక్క వాళ్ళు నిలబడతారు. ఆ పక్క వాళ్ళు నిలబడినప్పుడు మన కోసం మనం పని చేయనప్పుడు, మనం ఎదుటి వాళ్ళ కోసం మన నిర్ణయాలు మార్చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మన ఇంట్లో వాళ్ళు కూడా మనం రెస్పెక్ట్ చేయరు. నేను అలా ఇంట్లో వాళ్ళ కోసం పనిచేసినంత కాలం నాకు ఒక గుర్తింపు కూడా లేదు. అంటే ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఏంటి వాళ్ళని మెప్పించడం కోసమో, ఎవరో వాళ్ళని సాటిస్ఫై చేసుకోవడం, తల్లిదండ్రుల కోసమో, అన్నదమ్ముల కోసమో, చుట్టాల కోసమో, పక్కాల కోసమో, లేదంటే భర్త కోసమో, అన్నీ ఇష్టం లేని ఇష్టం ఇష్టం లేకుండా ఏది చేయము, ఇష్టం ఉండే చేస్తాము ప్రతిదీ. ఎందుకంటే వాళ్ళకి మించిన ప్రపంచం మనకు ఉండదు. చేస్తూ వెళ్ళినంత కాలం మనకి తృప్తి ఉండదు. లైఫ్లో ముందుకెళ్తాం, చేస్తాం, డబ్బుకి దేనికి ఉండదు, కానీ ఒక ఆత్మతృప్తి ఉండదు. ఇంకా అక్కడే ఉండిపోయాం, సరైన పొటెన్షియల్ కూడా ఉండదు. అప్పుడు ఏమవుతుంది, మనకి ఎప్పుడైతే చిన్న పని చేసినా మనకి ఇష్టమైన పని, మనకు నచ్చిన పని చేస్తామో అప్పుడు మనకు ఒకలాంటి బలం వస్తుంది. అప్పుడు వాళ్ళు అంటారు, నీకు నువ్వే స్టా స్టేబుల్గా లేవు, నీకు నువ్వే మానేస్తా ఉన్నావు, మేమైనా వద్దన్నాము అంటాం. అంటే వాళ్ళు ఏమైనా మారిపోమని చెప్పారా మనల్ని? లేదు కదా. మనకు మనమే మారిపోయి మనకు మనమే ఏదో ఊహించేసుకొని మనకు మనమే అన్నీ అక్కడ పక్కన పెట్టేస్తాం.
అందుకనే చాలాసార్లు ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళకి చెప్పినది ఏంటి అంటే, మీరు మీరు eight seven fifty to seventy percent me family కోసం మనం ఏది చేస్తామో దానికోసం చేస్తూ, మిగతా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మన కోసం. మనం ప్రతి వ్యక్తికి ఒక పర్పస్ ఉంటుంది. ఆ పర్పస్ ఆఫ్ లైఫ్ని తెలుసుకొని అటు ఇన్నర్గా కనెక్ట్ అవుతూ మీ లోపల ఏది ఉందో మీరు తెలుసుకొని ఇన్నర్ జర్నీ చేస్తూ, మీరు దీన్ని మెడిటేషన్ ద్వారా కావచ్చు, దీనికి నేను ఆన్లైన్లో కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తాను. అసలు మన లైఫ్ పర్పస్ ఏంటి, మనం ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాం, ఎక్కడ స్ట్రక్ అయిపోయాము. ఎంతోమందికి దీని ద్వారా బయటకు వచ్చిన వాళ్ళు, వాళ్ళని హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే వాళ్ళు బోలంతమంది ఉన్నారు. అలా మీరు మీ లైఫ్ను కూడా లీడ్ చేసుకొని మీకంటూ ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఇక నుంచి అయినా సరే మీరు ప్రతి క్షణం హ్యాపీగా జీవిస్తూ మీ లైఫ్ పర్పస్ తెలుసుకొని మీకోసం మీరు జీవించి మీ నిజమైన ఎంపవర్మెంట్ని మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam.
Thank
చూసారు కదండి హరిణి మేడం ఇన్స్పిరేషనల్ స్టోరీ. మీరు కూడా ఆ మహిళలు సాధించలేదంటూ, అసలు చేయలేదంటూ ఏది ఉండదు. ఓపిక ఎవరికి ఎక్కువ ఉంటుందంటే అది ఒక మహిళలకు మాత్రమే సాధ్యం. సో దేనికి డిసప్పాయింట్ అవ్వకుండా మేము అన్ని రంగాల్లో రాణించగలం, అన్నీ చేయగలం, అన్ని పనులు మేము చేయగలం అని మన ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగితే మహిళలందరూ ఎంతో ఆనందంగా జీవించగలుగుతాం. సో డిసప్పాయింట్స్ డిసప్పాయింట్మెంట్ అనేది లేకుండా జీవించడానికి ట్రై చేద్దాం.